వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పనిచేయాలని మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. గోవిందరావుపేట గ్రామంలో నిర్వహించిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. వచ్చే ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పోరిక బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె అన్నారు.
పేద రైతులకు, మధ్య రైతులకు, పెద్ద రైతులకు కూడా అనుకో అనుకో అట్లా ఇచ్చినట్టు ఒక పెద్ద పెద్ద వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక పెద్ద ఆఫీసర్, ఆయన పెద్ద ఆఫీసర్ లక్షల జీతం వస్తుంది. గుట్టలను పట్టా వేసుకున్నాడు ఇరవై ఆరు ఎకరాలు, ఆయన కూడా పోయింది గుట్టనే అది. మరి పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ అదంతా తీయాల్సిన అవసరం ఉంది వాస్తవానికి. కాబట్టి ఎవరికైతే నిజంగా రైతులు ఉన్నారో, నిజంగా కష్టపడుతున్నారో వాళ్ళకి గిట్టుబాటు ధర ఇయ్యలేదు, అటు పెట్టుబడి రాలేదు, దోసుకున్న వాళ్ళే దోసుకున్నారు. కాబట్టి రైతన్నలందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా ఖచ్చితంగా వెనుక ముందు అంతే తప్ప అందరికీ రైతు భరోసా పథకం కింద మనం ఇచ్చిన ప్రతి వాగ్దానం అమలైతది, ఇస్తామని తెలియజేస్తాం. మనం రాగానే ఆడ జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు, మొత్తం ఖజానా ఖాళీ. అలా అందుకనే అన్నారు ఎన్నికల ముందు మరి ఇరవై ఏళ్ళ నుంచి మేము రాజకీయాలలో ఉన్నాం, ఏ రోజు కూడా మరి లేదు. ఎందుకంటే పేరు వస్తుంది, ప్రజల కోసం ప్రశ్నిస్తారు, వీళ్ళు మాట్లాడతారు. అసెంబ్లీలో మాట్లాడినాం ఆ రోజు నుంచి. మరి పార్టీలు మారకుండా కూడా పోయిన ఎన్నికలలో ఎంత గోస పెట్టిర్రో, ఎక్కడెక్కడి నుంచో వచ్చి దుర్మార్గులు నాశనం అయిపోతారన్నారు. సమ్మక్క సారలమ్మ దయతోటి, మీ అందరి దయతోటి గట్లనే పోయి పోతారు. తప్పు చేయనప్పుడు మరి ఏదో మా ఏదో దొంగ నాటకాలు వేసి నేనంటే సీతకి ఇట్లా యాక్సిడెంట్ చేయించుకుంటుంది ఆమె కొట్టి. ఈనాటి తరానికి ప్రతినిధి, విద్యార్థుల సమస్యలు తెలిసిన నాయకుడు, అందరి సమస్యలు తెలిసిన నాయకుడు రాహుల్ గాంధీ. ఒకటే ఒకటి బీజేపీ వాళ్ళు అంటారు కాంగ్రెస్ అంటే కుటుంబ పార్టీ. ఏడ కుటుంబమే ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది రాజీవ్ గాంధీ చచ్చిపోయి, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు చనిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికి వాళ్ళ కుటుంబంలో ఒక్కరు కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.